చేపూర్ నిశాంత్ వాళ్ళ నాన్నగారు గణేష్ గారి యొక్క అబ్బాయి ఆ భారతదేశం మొత్తంలో నిర్వహించినటువంటి నీట్లో మంచి గొప్ప ర్యాంక్స్ సాధించినందుకు ఆయనను అభినందించడానికి మేము అందరం ఇక్కడికి వచ్చాము. ER ఫౌండేషన్ ఈరవత్రి రామదాసు గారి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో నా యొక్క మిత్రులు, దాంట్లో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నటువంటి నా యొక్క మిత్రులందరికీ ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే వైద్య వృత్తి అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఇంత చిన్న వయసులోనే అంత కష్టతరమైనటువంటి నీట్ ఆల్ ఇండియా లెవెల్లో ఎంతో గొప్ప ర్యాంక్ సాధించి మంచి నిజామాబాద్ జిల్లాలోనే దాదాపు రెండో అతిపెద్ద ర్యాంక్ సాధించినటువంటి నిశాంత్కి, వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ అమ్మగారికి మా యొక్క ట్రస్ట్ తరఫున మేము అందరం అభినందిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ లింబాద్రి గౌడ్ గారు, స్థానిక కౌన్సిలర్ గారు, మల్లేష్ గౌడ్ గారు, శ్రీధర్ గారు, రాము గారు, లింగగౌడ్ గారు, భోజగౌడ్ గారు, మల్లేష్ గారు, అశోక్ అన్న, ముఖ్యంగా అశోక్ అన్న మా యొక్క ఆర్మూర్ ప్రాంతానికి సుపరిచితులైనటువంటి పాత్రికేయులు, మమ్మల్ని అందరినీ ఎంతో ఎంకరేజ్ చేస్తున్నటువంటి అశోక్ అన్న గారికి, అలాగే ఎంతో కింది స్థాయి నుంచి చాలా కష్టపడి ఒక మంచి పొజిషన్కి వచ్చి వ్యాపార రంగంలో అభివృద్ధి సాధిస్తూ వాళ్ళ అబ్బాయిని ఎంతో చక్కగా చదివిస్తూ మన ఆర్మూర్కి ఎంతో వన్నె తెచ్చినటువంటి నిశాంత్కి ఈరోజు మా యొక్క సంస్థ తరఫున, మా ట్రస్ట్ తరఫున నుంచి అభినందిస్తూ, అలాగే ఇతని యొక్క స్ఫూర్తిని తీసుకొని మిగతా పిల్లలు కూడా చాలామందిని ఆయన తయారు చేయాలని, భావి తరాలకు ఆయన ఒక మంచి మార్గదర్శకం వహిస్తూ వైద్య వృత్తిలో మంచి పేరు సంపాదించాలని, అలాగే వారి యొక్క చుట్టుపక్కల వ్యక్తులను కానీ సమాజాన్ని కానీ ఎంతో సేవా దృక్పథంతో చేస్తారని ఆశిస్తూ మా యొక్క ఈ యొక్క కార్యక్రమాలు మరింత విస్తృతపరచాలని అనుకుంటున్నాం. పిల్లలు ఎంతో కష్టపడి వస్తున్నటువంటి ఈ తరుణంలో మేము కూడా సమాజం పట్ల బాధ్యతగా వారిని ఎంకరేజ్ చేస్తూ వారిని కార్యోన్ముఖులు చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క యాక్టివిటీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరియు ఈ ప్రత్యేకంగా నిశాంత్కి, వాళ్ళ నాన్నగారికి, అమ్మగారికి ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.